స్థానిక అంబేద్కర్ నగర్ లో బుర్రె సత్యనారాయణ, బేనర్ సత్తిబాబు ఆధ్వర్యంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు అమ్మవారికి పూజలు, కుంకుమ పూజలు చేస్తున్నారు. ఇందులో భాగంగా సత్య గోపీనాథ్ దాస్ శుక్రవారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవద్గీతలో పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినట్లు ధర్మానికి హాని కలిగినప్పుడు భగవంతుడు అవతారం దాల్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడని అన్నారు. మహిషాసురుడు సంహరింపబడిన అలాగే రావణాసురుడు సంహరింపబడిన సందర్భాన్ని పురస్కరించుకుని దసరా ఉత్సవాలు చేసుకుంటామని ఆయన చెప్పారు. సమాజంలో ఉన్న రాక్షసత్వాన్ని విడనాడి సన్మార్గంలో జీవించడానికి సమాజంలో శాంతిని నెలకొల్పే ఉద్దేశ్యంతో ఈ ఉత్సవాలను జరుపుకుంటామని ఆయన అన్నారు. అందరూ భక్తి ప్రపత్తులతో ఈ నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని సద్భవనాలు తెచ్చుకొని సద్భావనతో జీవించాలని, తద్వారా సమాజంలో శాంతి నెలకొల్పాలని సత్య గోపీనాథ్ దాస్ సూచించారు. నగరబోయిన రామకృష్ణ, నగరబోయిన రవణ, నెల్లి వాసు, పోలవరపు వెంకన్న, రచు అచ్చారావు, ఇళ్ల అప్పారావు, ఉద్దడ సత్తిబాబు, పోలవరప్పాడు బాబురావు, ఇళ్ల నాగు, చుక్కా శివ, తప్ప వీరబాబు, ఇళ్ల వెంకటప్పారావు, వన్నెం ప్రసాద్, బత్తినగిరి, తుట్ట అను, బండారు శివ, బత్తిన శ్రీను, లక్ష్మీ గణపతి, మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకు ముందు యుగాల్లో దుష్టులకు పక్షాన ఉండేటువంటి వారు, సాధువులకు పక్షాన ఉండేటువంటి వారు. కలియుగానికి వచ్చేసరికి ఆ దుష్టులు సాధువులు ఇద్దరు ఒకరిలోనే ఉన్నారు. ఒక వ్యక్తి కొంచెం సేపు చాలా సన్మార్గంగా ఉంటాడు, కొంచెం సేపు చాలా దుర్మార్గంగా ఉంటాడు. అంటే రాక్షసులు అంటే కొమ్ములు కూరలు ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళ నడుచుకునే నడవడికను బట్టి వాడు సాధువా రాక్షసుడా అని చెప్పి. అయితే నేను ఒకసారి కడప జిల్లా పులివెందుల్లో అక్కడ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలకి ప్రతి సంవత్సరం ఉపన్యాసానికి పిలిచేవారు నన్ను. నేను ఆ ఉపన్యాసానికి వెళ్ళి ఉపన్యాసం అంతా చెప్పిన తర్వాత ఒక వ్యక్తి అన్నాడు, నేను చెప్పిన శ్లోకాన్ని కోట్ చేసి, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. మరి భగవంతుడు ఎన్ని అకృత్యాలు కలియుగంలో జరుగుతున్నా ఆయన అవతరించటం లేదేంటి అన్నాడు. అప్పుడు నేను అన్నాను, భగవంతుడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అన్నాడు. కలియుగంలో సాధువులను రక్షించడానికి దుష్టులను శిక్షించడానికి అన్నాడు. కలియుగంలో అందరూ దొంగలే, భగవంతుడు రావాల్సిన అవసరం లేదు, ఒక దొంగ ఇంకో దొంగని కథ తెలుసుకుంటాడు అన్నాడు.
నేను ఎప్పుడో ఒక కథ చెప్పేవాడిని. ముగ్గురు దొంగలు ఊరంతా దోచుకుని అరణ్యానికి వెళ్ళారంట. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఏమనంటే, అరే నిజాయితీగా పంచుకోవాలా అని. చేసిన పని ఏంటి? దొంగతనం. పంచుకునే దగ్గరికి వచ్చేసరికి నిజాయితీ వచ్చేసింది. ఒకడన్నాడు, మన సంచులు నిండాయి, కడుపులు ఖాళీ అయిపోయాయి, ఎవడన్నా పట్టణానికి వెళ్ళి భోజనం తీసుకొస్తే తినేసి పంచుకుందాం అన్నాడు. ఒకడు పట్టణానికి వెళ్ళాడు భోజనం తేవడానికి. వీళ్ళిద్దరిలో మాట్లాడుకుంటున్నారు ఏమని అంటే, ఒరే ఆ భోజనం తెచ్చేవాడిని చంపేసినట్టయితే వాడి వాటా కూడా మన ఇద్దరమే పంచుకోవచ్చు కదా అన్నాడు. ఇంకోడు అన్నాడు, బా నీకేం తెలివితేటలు రా, నీ బుర్ర ఏం పనిచేస్తుంది. వాడు భోజనం తెచ్చేసరికి ఒక బండ చాటం దాగి వాడిని ఎత్తిన ఒక బండ వేస్తారు, ఆయన చనిపోయాడు. వీళ్ళిద్దరూ ఆనందంగా మనం అనుకున్నది సాధించాం, మన ఇద్దరమే పంచుకోవచ్చు. ఇప్పుడు పంచుకునే దానికి ముందు వాడు ఎట్టాకు భోజనం తెచ్చాడు కదా, తినేసి పంచుకుందాం అని చెప్పి వాడు తెచ్చిన భోజనం తినడం మొదలు పెట్టారు. వీళ్ళిద్దరికన్నా వాడు తెలివిగల్లోడు, వాడు తెచ్చిన భోజనంలో విషం కలిపి తెచ్చేశాడు. ఆ విషాకారం విషాహారం తిని వీళ్ళిద్దరు కూడా పోయారు. ఇప్పుడు ఎవరున్నారు అనుభవించడానికి?